ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Polavaram నియోజకవర్గం అభివృద్ధి పథకంలో నడిపిస్తాను పోలవరం ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు తెలిపారు. గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి తమను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మొడియం సూర్యచంద్రరావు. ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలబడడం జరిగింది. నేను మా కుటుంబం ఆది నుంచి కూడా రాజకీయ కుటుంబం, అలాగే వ్యవసాయ ఆధారిత కుటుంబం. మా మా తాతగారు గ- గతంలో ఎమ్మెల్యేగా చేశారు, మా తండ్రి గారు సర్పంచ్గా చేశారు, మా పిన్ని గారు ఎంపీపీ చేశారు. రాజకీయ నేపథ్యంలో కుటుంబం కాబట్టి ప్రజల యొక్క, నేను చిన్నప్పటి నుంచి రాజకీయం చూస్తూ పెరిగాను. ప్రజల యొక్క సాధక బాధలు నాకు తెలుసు. నియోజకవర్గంలో నలుమూలలో ఉన్నటువంటి సమస్యల మీద నాకు అవగాహన ఉంది. వాటిని పరిష్కరించడం కోసం నేను ఈరోజు రాజకీయాల్లో రావడం జరిగింది. ఇది ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే ఈ చాలా రకాల సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికి నా వంతుగా నేను ప్రయ ప్రయత్నిస్తాను. నేను ఇండిపెండెంట్గా నిలబడడానికి కారణం ఈ నియోజకవర్గ ప్రజ నలుమూలలో ఉన్నటువంటి మా ప్రజలు, కార్యకర్తలు నన్ను నించోమని చెప్పడం వల్ల నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈరోజు ప్రతి గ్రామంలో నా ప్రజలు, మా నా స్నేహితులు అయితేనేమి, మా బంధువర్గం అయితేనేమి, అందరూ స్వ స్వచ్ఛందంగా వచ్చి నా కోసం కష్టపడి నాకు ఓటు ఓటు వేయమని చెప్పడానికి వారు వారందరూ స్వచ్ఛందంగా వచ్చి నా ఓటు ఆడడం జరిగింది. నేను ఈరోజు గ్యా అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ నియోజకవర్గాన్ని నేను సేవ చేస్తానని కోరుకుంటున్నాను. నా ఎన్నికల గుర్తు గ్యాస్ పొయ్యి అండి. గ్యాస్ పొయ్యి మీద ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.